హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మనం రింగ్స్ చూద్దామండి. అదే ఆఫర్లో కంటిన్యూ చేస్తున్నాము. సో కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్ని సైజెస్లో చూపిస్తాను, జెంట్స్ అండ్ మెన్స్ రింగ్స్ కూడా చూపించేస్తానండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ 100 లైక్స్ వస్తే ఈ వీడియోకి గివ్ అవే కూడా ఉంటుందండి. ఓకేనా? ఓకే, ప్రీవియస్ వీడియోలో 16 వరకు చూసాం కదండి. దయచేసి మీకు 7 నుంచి 16 వరకు కావాలి అని అంటే ముందు వీడియో చెక్ చేసేయండి, లాంగ్ లెందీ అయిపోతుందని చెప్పి 17 నుంచి ఈ వీడియోలో ఉన్నాయండి. 17 నుంచి 26 సైజెస్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. డిస్క్రిప్షన్ కూడా అదే వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసానండి. ఓకేనా? సో దయచేసి ముందు వీడియో కూడా చెక్ చేసుకుని డిస్క్రిప్షన్ కోసం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తానండి అన్ని రింగ్స్. ఇవి వచ్చేసి ఆఫర్ రింగ్స్ అనమాట. ఓకే, ఎనీ 3 వచ్చేసి 375 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒకసారి మళ్ళీ పెట్టేస్తాను. ఓకేనా? 2 అయితే కంపల్సరీ, మినిమం 2 తీసుకోవాలి. ఇవి రింగ్స్ సైజెస్ డయామీటర్లో. ఓకే, ఇది ఓకేనా? అండ్ ఈ ఆఫర్లో లేనివి అన్నీ కూడా నేను చూపిస్తానండి. బిగ్ సైజు అన్నీ ఒకటే షిప్పింగ్లో తీసుకుంటారనే ఉద్దేశంతో అన్నీ పెట్టేస్తున్నాను. సైజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 17 సైజ్ అండి ఇవి. ఓకేనా? చూసుకోండి. ముందు వీడియో అయితే ఒక్కసారి చెక్ చేసేయండి డిస్క్రిప్షన్ కోసం. అంటే ఇవి ఆఫర్లో వచ్చేవి 250 రింగ్స్, అవి కూడా చూపిస్తాను ఒక్కటే వీడియోలో. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? ఇవి ఆఫర్ రింగ్స్ అండి. Any 3 375 free shipping. మీరు మిక్స్డ్ సైజెస్ కూడా చెక్ తీసుకోవచ్చు అండి. ఒకటే సైజులో 3 తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఇవి కూడా సేమ్ అండి, 17 సైజులో. మ్యాక్స్ కొన్ని చాలా వరకు ఇది ఒక్క రింగే ఉంది, ఒక్కొక్క రింగే ఉన్నాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రింగ్స్ కొంచెం త్వరగా అయిపోతాయండి. అండ్ రివ్యూస్ కోసం అయితే కమ్యూనిటీ చెక్ చేసేయచ్చు. ఇది 17 సైజ్ రింగ్స్ అండి, ఒకసారి చూసేయండి. ఓకే, ఇవి కూడా 17 సైజ్లో రింగ్స్ అండి. చూసుకోండి సైడ్స్ అండ్ థిక్నెస్, షైనింగ్ కోసం అట్లాగా. ఓకే, ఇవి వచ్చేసి ఈచ్ 250 అండి. Each 250 free shipping, each 250. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ కొన్ని అయితే ఒక్కొక్క రింగే ఉందండి. ఇది గ్రీన్ స్టోన్, గ్రీన్ స్టోన్ అండి. ఓకేనా? అండ్ కొంచెం ఇది బ్లాక్ లాగా అలా ఉందండి, అసలు చూడలేదు, సింగిల్ రింగ్ ఉందన్నమాట. కొంచెం ఆ వాటిలో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఆ షైన్ ఆ కలర్లో ఒక్కటే ఉంది. ఓకేనా? ఇవి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలానే బాగా కనిపిస్తుంది. 17 సైజు ఈచ్ రింగ్ 250 అండి. పైన ఎనీ రింగ్తో పాటు పైన ఆఫర్లో ఎనీ 2 280 ఉంది కదా, దాంతోపాటు ఒక రింగ్ తీసుకున్నారనుకోండి 250ది మీకు -60 అవుతుంది. ఆ వాటిలో 280 తీసుకున్నారనుకోండి, 280 2 రింగ్స్ తీసుకున్నారు, ఇందులో ఒక రింగ్ తీసుకున్నారు, 280 ప్లస్ 250 మీకు -60 అనేది వస్తుంది, బ్యాక్ వస్తుంది అనమాట. ఓకే, ఇవి కూడా 17 సైజు. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నేను జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తానండి. ఓకేనా? ఇక్కడ నుంచి డిస్క్రిప్షన్ కోసం ముందు వీడియో చూసేయండి, క్లియర్గా ఉంటుంది. ఇవి 18 సైజు ఆఫర్ రింగ్స్ అండి. 18 size offer rings. So screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఎనీ మీరు ఇంత ఇది థిక్గా ఉంది బట్ ఇది కూడా మీకు ఆఫర్లోనే వస్తుంది. సో తీసుకోండి. Any 3 375 free shipping. Mixed సైజెస్లో తీసుకోవచ్చు ఆఫర్లో ఉన్న రింగ్స్. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Any 3 375 18 size చూసుకోండి క్లియర్గా. పిక్స్ అయితే ఉండదండి. అండ్ దయచేసి కాల్స్ కూడా చేయొద్దు. ఎందుకు 2 వీడియోస్ చేయాల్సి వచ్చిందంటే అన్నీ ఒకటైతే పెద్ద వీడియో అయిపోతుంది అండ్ స్కిప్ చేసేస్తారు కదా. అండ్ that ఒకేసారి రింగ్స్ అయితే కంటిన్యూస్ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. సో మెసేజెస్ అన్నిటికీ రిప్లై ఇవ్వడం అవ్వదు, కొంచెం సెపరేట్ చేయాల్సి వచ్చింది అందుకనే. ఓకే, ఇవైతే 18 సైజ్లో ఆఫర్ రింగ్స్ 250 18 సైజ్లో ఉండి 250 రింగ్స్. ఓకేనా? ఇది వచ్చేసి 19 సైజ్ అండి. 19 సైజులో offer rings any 3 375 rings అనమాట. ఎనీ 2 280 ఇవి. ఓకేనా? 19 స్క్రీన్ షాట్ తీసుకొని కావాలి అనుకునే వాళ్ళు. ఒక్కొక్కటి అలానే ఉన్నాయండి. ఇవి thin rings, light weight, college going girls అలా కావాలి అంటే తీసుకోవచ్చు, లైట్ వెయిట్ వస్తాయండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి 19 సైజేనండి. 19 సైజులో each 250 250 big size rings men's కావాలి అంటే తీసుకోవచ్చు అండి. ఓకే, గిఫ్ట్ పర్పస్ అయినా చక్కగా తీసుకోవచ్చు. చూడండి, యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వచ్చేస్తుందండి. చక్కగా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. హెల్త్ వైజ్ వెల్త్ మంచిదంటారు, బట్ హెల్త్ బెనిఫిట్ అయితే ఉంటుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 19 సైజ్ ఇలా ఉంటుందండి. స్టోన్ చూసుకోండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే ప్రిఫర్ చేసేయండి. కొంచెం బ్రాడ్గా డిజైనర్ పీస్ లాగా వస్తుందన్నమాట. ఓకే, ఇవి హ్యాండ్తో ఫిక్స్ చేస్తారండి, ఇలానే ఉంటాయి, చూసుకోండి లోపల కూడా. ఓకేనా? ఇదిగోండి, ఇన్సైడ్ ఒక్కొక్కటి క్లోజ్ ఉంటుంది, ఒక్కొక్కటి ఓపెన్ ఉంటుంది. బట్ క్లోజ్డ్ జనరల్గా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ మీకు ఇదే ప్రైస్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 19 సైజ్ ఒక్కటే గణేష్ రింగ్ ఉందండి. ఇవి 20 సైజ్లో ఆఫర్ రింగ్స్ అండి. యాక్చువల్లీ ఇక్కడ నుంచి మ్యాక్స్ అన్నీ కూడా బిగ్ సైజ్ కదా, అన్నీ 250 ఉంటాయండి మ్యాక్స్. ఓకే, చూడండి, 20 size offer rings any two 280. ఇది వచ్చేసి ఇదే 20 సైజ్లో 250 రింగ్స్ అండి. ఈచ్ 250, చాలా బాగుంటాయి. అండ్ వినాయకన రింగ్ ఒక్కటే ఉంది. కావాలి అనుకునే వాళ్ళకి ఈ సైజులో అయితే ఫటాఫట్ బుక్ చేసుకోండి. సాయిబాబా రింగ్స్ రెండు ఉన్నాయండి. ఓకే, గాడ్ మోటివ్తో కావాలి, వెయిట్ వస్తాయి, చాలా బాగుంటాయండి. మెన్స్ రింగ్స్ పర్ల్ది ఒకటే ఉందండి, చూసుకోండి, ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? 250 రూపీస్ 20 సైజ్ రింగ్స్. ఇవి వచ్చేసి 21 సైజ్ ఆఫర్ రింగ్స్ అండి. ఎనీ టూ 280 ఇవి. ఓకే, ప్రీవియస్ వీడియోస్ చూస్తేనే మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అర్థమవుతుందండి. నేను దీంట్లో నార్మల్గా పెట్టేసాను హాఫ్ హాఫ్ చేసి. ఓకేనా? ఇది వచ్చేసి 21 సైజ్లో ఆఫర్ రింగ్స్, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి వచ్చేసి 21లో 250 రింగ్స్ అండి. ఈచ్ 250 పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్ ఈచ్. ఒక్కొక్కటి రెండు రెండు అలానే ఉన్నాయండి. సాయిబాబా రింగ్ ఇదిగోండి, ఇది ఒక బాబా రింగ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది థిక్గా వస్తుందండి. ఇవి ప్లెయిన్ రింగ్ కావాలని అంటే ఇది జెంట్స్ రింగ్స్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకుని మార్క్ చేసేయండి. మీకు ఏది కావాలని అనుకుంటే అది. ఇదిగోండి, సైడ్స్ చూసుకోండి. అంత ఇవి వెయిట్ వస్తుందండి. ఇది కూడా వెయిట్ వస్తుంది. ఒక్కొక్కటి లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్ ఉంటుందండి బాబా రింగ్. ఓకే, నచ్చిన వాళ్ళు ఏది కావాలని అంటే అది మార్క్ చేసి పెట్టేయండి. నెక్స్ట్ వీటిలో ఇవి కావాలి అనుకునే వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది థిక్ వస్తాయి, వెయిట్ ఉంటాయండి. ఈచ్ 350 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సేమ్ సైజ్ అండి, 21 సైజులో. 21 సైజులో ఇవి కావాలి అని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయండి. ఎంత పెద్ద సైజ్ రింగ్ చూసారా? అండ్ 3 ఇవి వచ్చి 500 వరకు మీకు సెల్లింగ్ ప్రైస్ ఉంటుందండి, మార్కెట్ ప్రైస్. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? ఇవి 22 సైజ్ అండి. 22 size 250 free shipping each, 250 free shipping. 28 size, sorry 22 size, <laughs> sorry. And 22 సైజ్లోనే 350 rings అండి ఇవి. ఇవి 350, కొంచెం పెద్దవి, వెయిట్ ఉన్నవి. ఇవి కావాలంటే ఇది తీసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్ ఈచ్ అండి, ఈచ్. ఓకే, వెయిట్ ఉంటుంది, మీకు కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. ఇది లైట్ వెయిటే వస్తుంది బాబా రింగ్. ఓకే, అంటే హెవీ వెయిట్ కాదు, మీడియం వెయిట్. లైట్ అంటే లైట్, మళ్ళీ చాలా లైట్ అనుకుంటారు. ఇంకా థిక్నెస్ తెలుస్తుంది కదా మీకు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి మనకి ఈచ్ 350 పడుతుందండి. సో జెంట్స్కి సరిపడినంత మనకి మందంగా అలా కనిపిస్తుంది వేలుకి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి వచ్చేసి సేమ్ సైజ్ 22లో 350. వచ్చేసి 23 సైజ్ అండి. 23 సైజ్లో 250, 250 ఈచ్.
లయన్ రింగ్ ఉంది. Okay, yellow stone, Om ring, blue, tortoise green. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 23 సైజ్. విత్ 23లో ఆఫర్ రింగ్స్ అండి. Any two 280 free shipping. ఓకేనా? యాక్చువల్లీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి, ఎలా సెపరేట్ చేయాలో అర్థం కాలేదు అసలు. ఓకేనా? ఇవి వచ్చేసి పెద్ద సైజు గణేష్ రింగ్స్ అండి, చూసుకోండి. చాలా మందంగా ఉంటాయి, వెయిట్ వస్తాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 23 సైజ్లో 399 ఫ్రీ షిప్పింగ్ అండి. Each 399 free shipping. Big size అనమాట. కొంచెం పెద్దగా కావాలి మాకు, గోల్డ్ లాగా అచ్చం అంత కార్వింగ్ కూడా ఎంత నీట్గా వచ్చింది చూడండి. హ్యాండ్ మేడ్ అంటే నమ్ముతారు, అంత చక్కగా ఉన్నాయి. మంచి ఫినిషింగ్ రావాలి అనుకునే వాళ్ళకి ఇదిగోండి నా బొటన్ వేలు కూడా ఇంకో బాగా కనిపించాలి అని అనుకుంటే మిస్ చేసుకోవద్దు. 23 సైజ్లో 399 అయితే పడుతుంది. వెయిట్ ఉంటుందండి, వర్త్ మీకు. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహ అండ్ ఫినిషింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, 24 సైజ్ అండి. 24 సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది. 399 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 24 ఇవి వచ్చేసి 24లో 250 రింగ్స్ అండి. 24లో ఈచ్ 250 పడుతుంది. ఇలా కావాలి అని అంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. 24 size Saibaba ring, blue tortoise ఒక్కొక్కటే ఉంది చూసారా. వైట్ స్టోన్ అయితే ఒకటే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకే, 25లో ఈచ్ 250 అండి. ఈచ్ 250. స్క్రీన్ షాట్ తీసుకోండి. 25 size Ganesh ring, Saibaba ring and thickness green stone, lion ring, 25 size. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవన్నీ మ్యాక్స్ ఈ వీడియో అన్నీ కూడా మెన్స్ రింగ్స్ ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైసింగ్ అసలు. కొన్ని అయితే చాలా తగ్గి చేసే పెడుతున్నానండి. 290 అంటే ఒక్క రింగ్ కోసం ప్రైస్ ఎందుకు అని చెప్పి ఇలా పెట్టేస్తున్నాను. మళ్ళీ ఆ సైజులో ఇలా పెట్టారు అని అనుకోవద్దు. ఒక్కొక్క రింగ్ ఉన్నప్పుడు నేను ఇంకా మిక్స్ చేసి మీకు ప్రైజెస్ ఇచ్చేస్తున్నాను అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చి 26 అండ్ అబోవ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంది. తీరా చూసి ఒక్కొక్క రింగే ఉంది, అందుకనే పెట్టేస్తున్నా. మీకు ఎవరికైనా 26 ఉందా అని, 28 ఈ రింగ్ ఉందా అని అంటే అడగండి. ఇది వచ్చేసి 29 సైజ్ అండి. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు, ఈచ్ 250 పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి కూడా అండి కొంచెం బిగ్ సైజెస్ కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇలా వినాయకునితో వస్తుందండి నవరత్న రింగ్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? 350 పడుతుంది ఈ రింగ్. నేను చూపించేస్తున్నాను, మీరు కావాలి అంటే ప్రైస్ మళ్ళీ వీటికి వరకు ఆల్రెడీ నేను చూపించాను. ఈచ్ 350 పడుతుంది. ఓకేనా?
అండ్ ఈ రింగ్ వచ్చేసి 399కే పెట్టేసాం కదండి. చాలా మంచి రింగ్ అసలు. 450, 500 మనం సేల్ చేసాం. ఇంకా మీకు బయట చాలా ఎక్కువ ఉంటుందండి. అంత మందంగా ఉంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. అండ్ ప్లీజ్ ప్రీవియస్ వీడియో అయితే చెక్ చేయడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్ అంతా అక్కడే పెట్టాను. అండ్ రిమైనింగ్ సైజెస్ కూడా అదే వీడియోలో ఉన్నాయండి. సో కావాలి అనుకునే వాళ్ళైతే రెండు వీడియోస్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? ప్యూర్ పంచలోహం, life time metal guarantee, no stone guarantee అండి. కాంపోజిషన్ బట్టి మీకు కలర్ అనేది ఉంటుంది. యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తూనే ఉంటుందండి, ఓకేనా? సో నచ్చిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే షిప్పింగ్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. మీరు ఒకటి రెండు అలా తీసుకుంటే మీకు 60 మైనస్ అవుతుందండి ఖచ్చితంగా, ఓకేనా? రెండు ఫ్రీ షిప్పింగ్ ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు కాబట్టి మీకు మైనస్ అవుతుంది 60 rupees. Okay, and thank you so much for watching అండి. బాయ్.